యొక్క తల్లిదండ్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ ఉన్న ఇక్కడ కూర్చున్న టీచర్స్, వారితో పాటు పిల్లలందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రైవేట్ కళాశాలలో ప్రతి ఇంటర్మీడియట్ స్టేజ్ గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రతి వీక్లీ టెస్ట్ ఉంది. ఈరోజు చాలా క్లోజ్గా పిల్లల్ని ఎలా చదువుతున్నారు, ఏమిటో ఉంటుంది. జనరల్గా నాకున్న అభిప్రాయము లేకపోతే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా క్లోజ్గా పేరెంట్స్ వాచ్ చేస్తారు. అలాంటిది ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలతో వారు ఎలా చదువుతున్నారు, వారి పిల్లల యొక్క చదువు ఎలా సాగుతుంది, ఏ టీచరు ఎలా చెప్తున్నారు, పిల్లలు చదివే దాని గురించి పేరెంట్ టీచర్స్ తోటి మాట్లాడటానికి పేరెంట్స్కి ఒక మంచి అవకాశాన్ని ఈ కార్యక్రమం ద్వారా ఇవ్వటం జరిగింది. సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు వెచ్చించి తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని చేపట్టారు. ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న పిల్లలందరికీ కూడా పదమూడు వేల చొప్పున, అంటే పదిహేను వేల చొప్పున, రెండు వేలు స్కూల్ మేనేజ్మెంట్కి పోతున్నట్టుంది. ఏదైనా ఒక ప్రతి పిల్లవాడి మీద పదిహేను వేల రూపాయలు ఎంతమంది ఉన్నా సరే ఆ కుటుంబంలో వాళ్ళందరికీ కూడా వెచ్చించి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎంతో ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. దాంతోపాటు మిడ్ డే మీల్ కూడా చాలా క్వాలిటీ ఫుడ్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఈ స్కూల్ బిల్డింగ్లో కానీ, ఫర్నిచర్ కానీ, ఎక్విప్మెంట్ కానీ, ఇంకా ఇలా రకరకాల ఖర్చు పెడుతూ మనందరి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో సహకరిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు వాడుకొని.